అందరికీ నమస్కారం. మన మిత్రులు శ్రేయోభిలాషులు కొంతమంది మీ సర్వే కరెక్టేనా ఏంటి, సోషల్ మీడియాలో వైసీపీ హడావుడి చేస్తుంది, టీడీపీ సైలెంట్గా ఉంది ఏంటి అసలు అని చెప్పి పదే పదే అడుగుతుంటే నేను ఒక విశ్లేషణ చేద్దాం అనిపించి వీడియో చేస్తున్నాను మన మిత్రులు శ్రేయోభిలాషుల కోసం. విషయం ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో హడావుడి చేయాలి? టీడీపీ సైలెంట్గా ఉంది అంటే వాళ్ళకి తెలుసు గెలుస్తున్నామా లేదా అనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళు 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి పార్టీ, వాళ్ళు ఉద్దండులు ఉంటారు వాళ్ళ పార్టీలో, వాళ్ళకు క్లారిటీ ఉంది గెలుస్తున్నామని చెప్పి, కాబట్టి సైలెంట్గా ఉన్నారు. కానీ వైసీపీ ఎందుకు హడావుడి చేస్తుందంటే వీళ్ళు ఆత్మరక్షణ దూరంలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు ఇప్పుడు కానీ మేము గెలుస్తున్నామని ఊకదంపుడుగా సోషల్ మీడియాలో చెప్పకపోతే రేపు బూత్ ఏజెంట్లు కూడా కూర్చున్నటువంటి పరిస్థితి. కౌంటింగ్ ఏజెంట్లు కూర్చోకపోతే ఈ రాష్ట్రంలో కీన్ కంటెస్ట్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు 34 ఉన్నాయి. ఇక్కడ ఎవరు గెలిచినా సరే 4-5 వేలు లోపే. ఇలాంటి పరిస్థితుల్లో కౌంటింగ్ ఏజెంట్లు కూడా వైసీపీ స్ట్రాంగ్గా లేకపోతే అవన్నీ కూడా కూటమికి వెళ్ళిపోతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అస్తిత్వానికే ప్రమాదం వచ్చే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఈ పని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీరు సోషల్ మీడియా నెక్స్ట్ లెవెల్లో చూస్తే ఒక ఆమె నిన్న టికెట్ 9వ తేదీ నేను వైజాగ్కి ఫ్లైట్ టికెట్ చేసుకున్నాను అని చెప్పి PNR number కనపడేలాగా ట్విట్టర్లో పెట్టింది. గంట తర్వాత టికెట్ క్యాన్సిల్ చేసుకుంది ఆమె మళ్ళీ. ఎందుకు ఇలా చేసింది అంటే అమ్మో వైసీపీ వస్తుంది, వీళ్ళు టికెట్లు కూడా చేసుకుంటున్నారు అనే దూరంలోకి జనం వెళ్తారు అని చెప్పి. 9వ తేదీ ఆమె వెళ్ళి ఏం చేస్తుంది, బీచ్లో బఠానీలు తినడం తప్ప. ఇదేంటంటే మిడిమిడి జ్ఞానం ఉన్న రాజకీయ పరిజ్ఞానం లేని వాళ్ళకి అర్థం కాదు. ఒకటైతే నిజం, నేను ఇంతకుముందు ప్రీ పోల్స్లో చెప్పాను, పోస్ట్ పోల్స్ మళ్ళీ మనవి 1వ తేదీ రిలీజ్ చేస్తాము. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 108కి ఒక్క సీటు కూడా తగ్గదు కూటమికి. I'm repeating again, 108కి ఒక్క సీటు కూడా తగ్గదు, 108కి పైనే ఉంటుంది వాళ్ళ నెంబరు. ఇది మాత్రం ఖాయం. సోషల్ మీడియాలో ఈ రకంగా మేము వచ్చేస్తున్నాం, వచ్చేసాం, 150, 153 సీట్లు అని చెబుతున్న వైసీపీ మళ్ళీ కొంతమంది మన మిత్రులు చెప్తున్నారు బెట్టింగ్లు చెప్తే బెట్టింగ్లకి రావట్లేదంట వాళ్ళు. నేను ఒక మాజీ రాజకీయ నాయకుడు, విజయవాడకు సంబంధించినటువంటి మాజీ రాజకీయ నాయకుడు, ఆయన కూటమి గెలుస్తుంది అని చెప్పి బెట్టేస్తాము, అవతల నుంచి వస్తే లక్షకి 3 లక్షలు ఇస్తాం అంటే వైసీపీ కానీ గెలిస్తే 3 లక్షలు వస్తాయి, టీడీపీ గెలిస్తే వైసీపీ వాళ్ళ లక్షే పోతాయి. అయినా కానీ వైసీపీ వాళ్ళు రావట్లా, అంత బంపర్ ఆఫర్ ఇచ్చినా కానీ వైసీపీ వాళ్ళు రావట్లా. రాజకీయాలను దగ్గరగా అబ్జర్వ్ చేస్తూ ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రెస్ మీట్ చూసినా కానీ అర్థమైపోయింది ఎంత ప్యాథటిక్గా ఎంతో సింపతితోటి కన్నీళ్ళే కరువు అన్నట్టు మాట్లాడారు ఈరోజు. దాన్ని చూస్తేనే అర్థమవుతుంది మాకు బెట్టింగ్ల మీద నమ్మకం లేదు, మేము ఏ సర్వేలని మేము నమ్మము అనే విధంగా. దాన్ని బట్టే అర్థమవుతుంది కదా. ఒకటే, మీరు మేము చెప్పిన నెంబర్ మీరు ఫిక్స్ అవ్వండి, దానిపైనే ఉంటుంది వీళ్ళ నెంబరు. ఎవరిని అడిగితే ఆంధ్రావాణి చెప్పిందని చెప్పండి. అంత క్రెడిబిలిటీ మాకుంది, అంత దమ్ముగా మేము చెప్పగలం.